మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి.
అన్న కొంచెం కెమెరా వెనక్కి పెట్టొచ్చు కదా.
ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ 69వ గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
గురు, కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణం వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
ఫ్లడ్ కంట్రోల్ వచ్చింది సార్. ఇది బుడమేరుకు సంబంధించి కానీ Munneru
Sir, since last night you are visiting lot of places.
పేషెంట్లు ఉంటే ఒక్కరు
water కంట్రోల్లోకి వచ్చిందా
ఇంకా
బోట్లు పంపించట్లేదండి.
ఇంకా?
కూడా మనకు ఓవరాల్గా అక్కడే ఉంది.
ఎవరు ఇచ్చారండి? ఎవరు లేదు, పట్టించుకోవట్లే అసలు.
11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది.
ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
నిన్న రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఏ
ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి సార్?
ఒక
పేషెంట్లు ఉంటే ఇప్పుడు దాకా బళ్ళు పంపించట్లేదు సార్.
అదే మా నేను నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
హార్ట్ పేషెంట్లు రాత్రి నుంచి కరెంట్ లేదు సార్, ఒక్క చుక్క నీళ్ళు లేవు.
మీరు కాదమ్మా, నన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టి, నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్, ఒక్కరు రావట్లేదు అసలు.
నేను విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను, మళ్ళా వస్తాను, నేను చూసుకొని చేస్తాను. నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.
Okay.
తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా
మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న.
రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా.
ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం చంద్రన్న, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం. చంద్రన్న. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం.
జయ హో, జయ హో, జయ హో చంద్రన్న.
రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే.
నాయకుడా, నీలాంటి నేత వదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గం నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం
నీవేనయ్య చంద్రన్న.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్ర.